అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సాఫ్ట్గా చూస్తున్నారు కదా ఎంత మెత్తగా వస్తాయో, మన మామూలు ఇడ్లీ లాగే వస్తాయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు ఈజీగా. హెల్త్కి కూడా చాలా మంచిదండి రాగి ఇడ్లీ, మనం ఎప్పుడు వాడే ఇడ్లీ కంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఉప్పుడు బియ్యం అండి, మామూలుగా మనం ఇడ్లీకి వేస్తాం కదా ఆ బియ్యం ఇవి 2 గ్లాసెస్ తీసుకున్నాను, నానబెట్టానండి, 2 అవర్స్ నానబెట్టాను. అలాగే 1 గ్లాస్ రాగి ఇడ్లీ రవ్వ అండి, ఇది దొరుకుతుంది మామూలు సూపర్ మార్కెట్లో. అది 1 గ్లాస్ తీసుకున్నాను, అది కడిగి బాగా నానబెట్టాను అది కూడా. అలాగే ఇక్కడ మినప్బ్యాళ్ళు తీసుకున్నాను, అవి 1 గ్లాస్ తీసుకున్నాను నేను, అంటే 1:3 క్వాంటిటీ అనమాట. ఇక్కడైతే నేను గ్రైండర్లో వేసుకుంటున్నానండి. గ్రైండర్లో ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకోవాలి, అప్పుడు రాళ్ళకి అంటుకోకుండా ఉంటాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండర్లో వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఒకేసారి వేయకూడదండి. ఇక్కడ ఇది అల్ట్రాలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకుంటేనే మనకి పలుకులు ఎక్కడా మిస్ అవ్వకుండా బాగా మెత్తగా గ్రైండ్ అవుతాయి. ఇక్కడైతే నేను 15 మినిట్స్ టైమర్ సెట్ చేసుకున్నానండి. ఈ 15 మినిట్స్ లోపల నాకు పప్పు అయితే మెత్తగా ఎనిగిపోతుంది బాగా. ఇక్కడ సైడ్స్కి ఏమన్నా మనకు అంటుకుంది అనిపిస్తే ఇలా తీసి లోపలికి వేస్తుండాలి, అప్పుడే పప్పు మెత్తగా రుబ్బుతుందండి. లేకపోతే అక్కడక్కడ పప్పు మిగిలిపోతుంది. మనం మధ్య మధ్యలో కొంచెం వాటర్ కూడా వేసుకుంటూ ఉండాలండి, కొద్ది కొద్దిగా వాటర్ వేస్తుండాలి, ఒకేసారి ఎక్కువగా వాటర్ వేయకూడదు. అప్పుడు ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువ రన్నీగా అయిపోయి లోపల పప్పు మెత్తగా ఉండదండి. మనకి ఇడ్లీలు కూడా ఇడ్లీ పిండి కాబట్టి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇలా చేయితో తీస్తూ మధ్యలోకి వేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఇలా చేసుకోవడం వల్ల పప్పు త్వరగా త్వరగా మెత్తబడి త్వరగా ఒదుగొస్తుందండి బాగా. ఇంకా నేను ఇక్కడ బ్యాళ్ళు వేసుకున్నానండి. మీరు లేకపోతే గుండ్లు, మినపగుండ్లు వేయడం వల్ల కూడా పప్పు ఇంకా బాగా ఒదుగొస్తుంది. ఇక్కడైతే అయిపోయిందండి, నేను తీసేసుకుంటున్నాను బౌల్లోకి. ఇంకా ఎప్పుడైనా గ్రైండర్ వేసినప్పుడు ఇలా రన్ అవుతున్నప్పుడే తీసేసుకోవాలండి. నేను తీసేసానండి. ఇక్కడ ఇప్పుడైతే బియ్యం వేస్తున్నాను.
బియ్యం కూడా వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకొని బియ్యము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. మనము ఈ ఇడ్లీ బియ్యంని, ఉప్పుడు బియ్యంని మరీ మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం బరకగానే రుబ్బుకోవాలి. అప్పుడే మరీ ఇడ్లీలు మెత్తగా లేకుండా కొంచెం రవ్వ రవ్వ మాదిరి అనిపిస్తాయి. మనం బియ్యం వేసినప్పుడు స్టోన్స్కి అతుక్కుంటాయండి అది బియ్యం. అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి, లేకపోతే దానికి రన్ అవ్వడానికి
స్టోన్స్ టైట్గా రన్ అవుతాయండి. ఒక్కొక్కసారి మోటార్ చెడిపోయే అవకాశం కూడా ఉంటుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మెత్తగా రుబ్బుకోవాలి.
కాబట్టి
బియ్యం ఏం తొందరగానే మెత్తగా అయిపోతుందండి. నాకు ఇందాక పప్పు రుబ్బడానికి 15 నిమిషాలు పట్టింది. ఇక్కడ బియ్యం రుబ్బడానికి అంతే అండి, ఇది ఒక 15 మినిట్స్ పట్టింది. ఇక్కడైతే బియ్యం మెత్తగా అయిపోయినాయండి, తీసేసుకుంటున్నాను నేను బౌల్లోకి. సేమ్ ఇందాక పప్పు తీసుకున్న బౌల్లోకే తీసుకున్నానండి. కొంతమంది అల్ట్రాలో రెండు ఒకేసారి, అంటే పప్పు బియ్యం అన్నీ ఒకేసారి వేసేస్తారండి. అలా వేయడం వల్ల అంటే మెత్తగా గ్రైండ్ అవ్వదేమో అనిపిస్తుంది నాకు. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇందులో మనం రాగి పిండి, రాగి రవ్వ నానబెట్టుకున్నాం కదా, ఆ రాగి రవ్వ వేసేసుకోవాలి. బాగా కడిగి నానబెట్టుకున్నానండి. ఇది కూడా 2 అవర్స్ నానబెట్టాను. దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. బాగా మెత్తగా లోపల అంతా కలిసేలా కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఫర్మెంటేషన్కి బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. గ్రైండర్ వేయడం వల్ల ఆల్రెడీ పిండి బాగా ఫర్మెంట్ అవుతుందండి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఓవర్ నైట్ పెట్టేసేయాలి. ఇలా చేయడం వల్ల మంచిగా ఫర్మెంట్ అవుతుందండి. ఇది చూసారా, ఇలాగా మంచిగా ఫర్మెంట్ అయిపోయింది మార్నింగ్కి. అయినా ఇప్పుడు సమ్మర్ కాబట్టి కూడా కొంచెం బాగా ఫర్మెంట్ అవుతుంది.
ఇలా దీన్ని ఒకసారి కలుపుకొని మనకి ఈ పూటకి ఎంత పోర్షన్ కావాలో అంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని 2-3 డేస్ ఆరాంగా యూస్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, పుల్లగా ఏం కాదు. ఇప్పుడు మనం ఈరోజు తీసుకున్న పోర్షన్లో సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం సోలా పొడి వేసుకోవాలి. చాలా లైట్గా వేసుకోవాలండి సోలా పొడి, ఎక్కువ ఏం పట్టదు. మనకు ఫర్మెంటేషన్ బాగా అయ్యింది కాబట్టి ఏం బాగా పొంగుతాయి మనకి ఇడ్లీలు, మెత్తగా వస్తాయి సాఫ్ట్గా. ఇప్పుడు ఇది కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలండి, లేకపోతే గట్టిగా వస్తాయి ఇడ్లీలు. మనం చాలామంది ఇడ్లీలో వాటర్ వేయడం వల్ల ఇడ్లీలు మరీ జోరుగా అయిపోతాయేమో అనుకుంటారు, కానీ కొంచెం వాటర్ వేయడం వల్లనే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి.
ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ ఎప్పుడైనా. కొంచెం ఇడ్లీ పిండి ఇలా కొంచెం జారుగా ఉంటేనే ఇడ్లీ సాఫ్ట్గా వస్తాయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనము ఒక ఇడ్లీ స్టాండ్ తీసుకోవాలి. ఇడ్లీ స్టాండ్లో కొంచెం నెయ్యి రాసుకోవాలండి. మీకు కావాలంటే ఏం రాసుకోకపోయినా ఏం పర్లేదు, ఈజీగా వచ్చేస్తాయి ఇవి ఇడ్లీలు. కాకపోతే నేను నెయ్యి కొద్దిగా రాస్తున్నాను, టేస్ట్ బాగుంటాయి అనేసి నెయ్యి రాస్తున్నాను. ఇక్కడ అన్ని ప్లేట్స్కి నెయ్యి రాసేసుకొని ఇడ్లీ పిండి మనం వేసేసుకోవాలి. మరి ఎక్కువ ఓవర్గా ఫిల్ చేయకూడదండి, తగినంత ఫిల్ చేసుకోవాలి ఇడ్లీ ప్లేట్స్లో కూడా. ఇది మనం కావాలంటే కొంతమంది ఇప్పుడు తట్టి ఇడ్లీ అని అలాంటి స్టాండ్స్ కూడా వస్తున్నాయి కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చండి. ఇంకా అవైతే అసలు ఈజీగా ఉంటుంది, ఇంత ఇడ్లీ ప్లేట్స్ అన్నీ కడగాల్సిన అవసరం ఉండదు. అవి కూడా చాలా బాగుంటాయంట, ఒకసారి ట్రై చేయొచ్చు దాంట్లో కూడా. ఇలా మనం ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకొని ఆల్రెడీ హీట్ అయిపోయిందండి. నేను వాటర్ హీట్ చేసి పెట్టాను ఆల్రెడీ, ఇడ్లీ తొందరగా అవుతాయని. ఇలా మొత్తం ఇడ్లీ స్టాండ్ పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి ఒక 15 మినిట్స్ అట్లా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. అంతే, ఈజీ అయిపోయినాయండి ఇక్కడైతే ఇడ్లీ. నేను ఫోర్క్తో ఒకసారి చెక్ చేసి చూసాను. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో అసలుకి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఇడ్లీలు. ఏమంటే వేడి వేడివి ఇంకా బాగుంటాయి, కొంచెం చల్లగా అయ్యే కొద్దీ కొంచెం స్టిఫ్ అవుతుంటాయండి ఇడ్లీలు. ఎప్పుడైనా అంతే కదా మామూలుగా. ఇక్కడైతే నేను ఇడ్లీలోకి సాంబార్ చేసుకున్నాను కాంబినేషను, అన్ని వెజిటేబుల్స్ వేసి. మీరు కావాలంటే చట్నీ కూడా చట్నీతో ట్రై చేసినా చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీ. పైనుంచి కొంచెం అలా నెయ్యి వేసుకొని వేడి వేడి ఇడ్లీ సాంబార్ తింటుంటే సూపర్గా ఉంటుందండి అసలుకి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి, నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎవరికైనా షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.